ఆటోలలో కష్టాలు చెప్పజాలం లేకుండా ఉన్నాయి. బస్సు ఫ్రీ పెట్టిన తర్వాత మీరు రోడ్డు మీదకి వచ్చిర్రు అంటారు, నిజమేనా?
రోడ్డు మీదకి వచ్చిన
అప్పట్లో ఎంత సంపాదిస్తుండే, ఇప్పుడు ఎంత సంపాదిస్తారు?
ప్రజెంట్గా ఇంతకుముందు 1000-1200 రూపాయలు సంపాదిస్తుంటే, ఇప్పుడు ఏదో 200-300 సంపాదిస్తున్నాం. అది కూడా అమ్మేసి ఇంట్లో ఏదో కూలి ఏదో ఒకటి చేసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈయన చేసిన పనికి అంటే తెలియక ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఏదైనా హెల్ప్ చేస్తుండొచ్చు అని ఓటేసినాం.
సరే,
వాస్తవం తప్ప మాదే. కానీ అదే కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు అట్లా లేకుండా మాకు ఇట్లా. ఇంకోటి ఏంటంటే వీళ్ళు లైట్ బిల్లు మాఫీ చేస్తామని చెప్పారు. 4 నెలలు 4 నెలలు 5 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా అది కానే లేదు.
అవును, కరెంట్ బిల్ 6 గ్యారంటీల్లో ఎన్ని గ్యారంటీలు నెరవేరినాయి అనుకుంటున్నావు?
సో మీకే తెలుసు, మీ రిపోర్టర్స్ మీకే తెలుసు అండి, మీరు ఎట్లా మాట్లాడుతారు?
100 రోజులల్లనే 100 రోజులల్లనే మీ వరకు అందినే నాకు తెలియదు.
ఒకటి మాత్రం లేడీస్కి మాత్రం మహాలక్ష్మి ఓన్లీ లేడీస్ వరకే ఫ్రీ పాస్ ఒకటే నడుస్తుంది వాళ్ళది, మిగతాది ఏం నడుస్తుంది? నాకు రైతు బంధు ఎడబడ్డది ఒకటి మేడం. రెండోది ఏంటి, ఓన్లీ ఫ్రీ పాస్ ఒకటే లేడీస్ ఒకటి నడుస్తుంది. రెండోది ఏంటి, 800 రూపాయలు నెలకు వాళ్ళకు మంత్లీ ఇస్తామని చెప్పారు, అది ఇస్తలేరు, అదొకటి. మూడోది కరెంట్ బిల్ మాఫ్ చేస్తామని చెప్పారు, అది ఇప్పటికీ ఇంకా రన్నింగ్ అదే నడుస్తుంది. 4000 పెన్షన్ ఇప్పిస్తామని చెప్పారు, అదే కేసీఆర్ సార్ ఉన్నప్పటి నుండి అదే పెన్షన్ ఇప్పటిదాకా అదే రన్నింగ్ నడుస్తుంది. అంటే ఆయన రన్నింగ్నే నడుస్తుంది ఇప్పుడు ప్రెసిడెంట్గా. ఈ ఎంపీ ఎలక్షన్ కూడా ఆయన రావాలని మేము ఆలోచిస్తున్నాం. ఉన్న ప్రెసిడెంట్ ఇప్పుడు నేను అన్న నాకు తెలిసిన కాడికి ఏదో సంటాలు రా, ఏదో ఆయన బీజేపీ ఆయన వస్తారని మాకు సంబంధమైన దానికి సంబంధం లేదు మాకు.
అంటే కేసీఆర్ కార్యకర్తవా? కేసీఆర్ సైడ్ మాట్లాడుతున్నావు.
నేను కేసీఆర్ సార్ మనిషి కాబట్టి నేను డైరెక్ట్ మాట్లాడుతాను. అంటే మేము అవతల టైం ఇప్పుడు 10 ఏళ్ళు మేము మీతోటి ఉన్నాం కాబట్టి మాకు నమ్మకం ఉండేది. ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దామని అనుకున్నాం. మీకు మాకు 2 నెలల మాకు చెప్పండి
ఇప్పుడు అట్లాంటలేనే 5 నెలలు అయింది. 5 నెలల్లోనే గవర్నమెంట్ని ఎట్లా డిసైడ్ చేస్తావు?
ఎట్లా డిసైడ్ చేస్తారంటే మీరు ఒకసారి మీరు రైట్, మీరు అడిగింది రైటే.
ఒక్క నిమిషం.
ఎట్లా డిసైడ్ చేస్తారంటే మీరు ఈ ఒక్క నెలల జస్ట్ ఒకటి మాత్రమే పాస్ చేసారు 6 గ్యారంటీల, మిగతా అన్నీ 7 ఉన్నాయి, 7 ఉన్నాయి. మీరు చెప్పండి. రైతు బంధు అన్నారు, ఓకే, అది కాలేదు. రుణమాఫీ ఏడా మేడం, ఎవరికైంది? ఎవరు కాలేదు.
కాలేదు.
అదే 2000 4000 పింఛను ఇస్తామని చెప్పారు, 7 ఇచ్చారు. 800 రూపాయలు పిల్లల మూడు తెచ్చిన ఆమెకు ఇస్తాం, ఇంట్లో ఆడవాళ్ళకి ఇస్తామని చెప్పారు, అది కూడా
కనీసం షాదీ ముబారక్ తోటి ఒక తులం బంగారం కూడా ఇస్తాను. మీ జిల్లాలో మీ ఊర్లో ఏమన్నా వచ్చిందా?
ఎవరికి ఇచ్చారు మేడం? ఎవరికి ఇచ్చారు?
చాలా పెళ్ళిళ్ళు అయినాయి కదా గవర్నమెంట్ ఎక్కినాక.
ఇయ్యలేదు ఇప్పటిదానికి. ఇప్పుడు ఆయనకు కుర్చీ ఎక్కి నడవానికి ఢిల్లీకి హైదరాబాద్కి రానికి పోనీకైనా టైం కుదురుతలేదు. ఇంకా నీకు షాదీ ముబారక్ పైసలు ఎట్లా ఇస్తారు మేడం? ఎట్లా ఇస్తారు? మాకైతే ఎవరికి ఇవ్వలేదు. మా చేవెళ్ళ మండల్లో
అన్నా, ఇప్పుడు నువ్వు ఆటో అమ్ముకుని ఖాళీగా రోడ్డు మీద నిలబడితే నీకు కనీసం నిరుద్యోగ భృతి అయినా వస్తుందా? 4000
నాకు ఎట్లా వస్తుంది మేడం? నాకు ఎట్లా వస్తుంది? నేను ఒక ఆటో డ్రైవర్
రాదా? ఉద్యోగం లేకపోతే ఖచ్చితంగా ఆ ఉద్యోగం లేని వాళ్ళకి పైసలు ఇస్తామంటుర్రు.
మేడం. మేడం నేను మేడం నా 10th అయిపోయినాక నా 10 years అయిపోయింది నా మ్యారేజ్ అయ్యి.
అవన్నీ పడుతున్నాయా?
నేను ఆటో నడుపుకొని బతుకుతుంటే 600-700 సంపాదించుకొని బతుకుతుంటే ఆటో ఇంటికాడ పెట్టుకొని ఇప్పుడు కూలి నాలు చేస్తున్నా, ఏదో ఎరువు నింపనీకనో గుంతలు దోవనీకనో పోతున్నా. అది నా పరిస్థితి వచ్చింది.
ఆటో నడుస్తలేదు అసలు.
ఏడ నడుస్తుంది మేడం? ఫ్రీ పాస్ కాబట్టి అందరూ ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కుతారు. నా దాంట్లో ఎవడు ఎక్కుతాడు?
ఇంతకు ముందు ఎందుకు ఇంటికి ఎంత తీసుకుపోతుండేనా, ఇప్పుడు ఏం
ఓ 500-600 తీసుకోవచ్చు, 100-200 లాగి. ఓపెన్ చెప్తున్నా నీకు, ఓపెన్గా చెప్తున్నాను, ఇంకేం చెప్పాలి?
ఇప్పుడు అసలు ఏం వస్తలేవా?
ఏమొస్తాయి మేడం? ఇంటికాడ పెట్టుకున్న ఆటో మాది బోడంపాడు, షాబాద్ మండలు.
ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏదో వేరే వ్యవసాయదారుగా ఏదో ఏ పని వస్తే ఆ పని చేస్తున్నాం అంతే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరికి వేస్తారు
అవును వస్తున్నాయి.
ఇప్పుడు నేను డిసైడ్ ఇంకా కాలేదు ఇక. ఇప్పుడు ఈరోజు మీటింగ్ విన్నాక డిసైడ్ అవుతా. కన్ఫర్మ్ అయితే చేసుకోలేదు. ఈ రోజు మొత్తం మీటింగ్ విన్నాకనే పోతా, పదైనా సరే కానీ మీటింగ్ విన్నాకనే అది ఎవరికనేది నాకు ఒక కాన్ఫిడెన్స్ అయినాక నేను చేసుకొని వేసిపోతాను.